హాయ్ అండి, welcome back to our channel. Vinayaka Chavithi వస్తుంది కదండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అనమాట. అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేశాను. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమేనండి. మామూలుగా సద్దలతో కుడుములు చేస్తారు, కానీ నేను సద్దపిండి వాడకుండా ఈ మారుగా చేశానన్నమాట. అవి ఏం వాడాను, ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందు
ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నా. నేను ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. అది తడి బియ్యపిండి అయినా సరే, పొడి బియ్యపిండి అయినా సరే, కప్పు బియ్యపిండికి కప్పు వాటర్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూను చక్కెర, ఒక స్పూను నెయ్యి అండి వేసి ఆ నీళ్ళు అనేది ఈ మారుగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం తీసుకున్న బియ్యపిండి ఉంది కదా, ఆ బియ్యపిండిని అందులోకి వేసేసి ఉంటలు కట్టకుండా నెమ్మదిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే ఎక్కువగా ఉంటలు కట్టేసి మిక్స్ చేసేదానికి కొంచెం కష్టం అవుతుందన్నమాట. చూడండి, స్టవ్ అనేది ఇప్పుడు పూర్తిగా ఆఫ్ చేసి నేను బాగా మిక్స్ చేసి దీనిపైన కాసేపు మూత అనేది పెట్టుకుంటే అది ఇంకా కొంచెం ఆవిటిల్తుందనమాట. ఇంకా వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను ఒక టెంకాయ తీసుకున్నానండి. ఆ టెంకాయ మొత్తం కొబ్బరి అమారుగా తురిమి పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పు అయింది. ఆ కప్పు మెజర్మెంట్ అయితే అదే కప్పుతో ముక్కాలు కప్పు అండి, కాలు కప్పు తక్కువగా బెల్లం అనేది అది కూడా తురిమేసి పెట్టుకోవాలి. ముందుగా నెయ్యి వేసుకొని కొబ్బరి బెల్లం అయినా వేసుకోవచ్చు, లేదా మధ్యలో అయినా నెయ్యి అనేది మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అది మెల్ట్ అవుతుంది కదా బెల్లం అనేది. ఆ మారుగా మెల్ట్ అయ్యి కొబ్బరి అనేది బాగా బాయిల్ అయ్యి దగ్గర పడుతుంది అనమాట. చూడండి, ఆ మారుగా మెల్ట్ అవుతూ ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఇప్పుడు వేసాను అనమాట ఒక స్పూను నెయ్యి. మీరు ఫస్ట్ కొబ్బరి వేయకముందు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇలా వేసినాక బాగా మిక్స్ చేసుకోవాలి నెయ్యి అంతా అందుకే పట్టేటట్టుగా. ఇప్పుడు నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేది కట్ చేసి పెట్టుకున్నా. నేను చేసిన మిస్టేక్ ఇదే అండి, డ్రై ఫ్రూట్స్ అనేది ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అవి చేసేటప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం పెద్దగా ఉండడం వల్ల షేప్ అనేది షేప్ అవుట్ అవుతుంది అనమాట. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులోకి ఇలాచి యాలకల పొడి ఒక స్పూన్ వేసేసి ఫ్లేవర్ కోసం అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కొంచెం బాగా దగ్గర పడేటట్టుగా మిక్స్ చేసుకొని దీన్ని దించి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం బియ్యం పిండి అనేది ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గరిటెతో మిక్స్ చేసి చేతి కొంచెం నీళ్ళు అద్దుకుంటూ, చల్లటి నీళ్ళలో చేయి అద్దుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం జిగురుగానే ఉంటుంది, బియ్యపిండి చేతికి అంటుకుంటూ అట్లా ఉంటుంది చూడండి. ఆ మార్గా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి కొంచెం నెయ్యి రాసుకుంటూ ఆ మారుగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. కాలుతూనే ఉంటుందండి. కొంచెం చల్లటి నీళ్ళు చేయి అద్దుకుంటూ వేసుకోవాలి. నీళ్ళు అయితే చల్లొద్దు, నీళ్ళు చల్లితే జారుగా అయిపోతుంది. అలా కలుపుకున్న పిండి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చేతికి కొంత నెయ్యి రాసుకొని అవి మనం నిమ్మకాయ సైజు ఉంటుంది కదండి, నిమ్మకాయ సైజు అంతా ఉంటలైతే అన్నీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బాల్ అనేది తీసుకొని పూర్ణం ఉండ్రాలు అనేది చేసుకుందామండి. అవి చూడండి, కొంచెం బియ్యపిండి చల్లుకుంటూ అమారుగా ఒత్తేసుకోవాలి. కొంచెం పలుచగానే ఒత్తుకోవాలన్నమాట. అందులోకి మనం ఆల్రెడీ పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది పెట్టేసి చేత్తో ప్రెస్ చేసుకుంటూ లోపలికి బాల్ లాగా ఒత్తేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి ఇవి చేయడం అనేది. దానిపైన వచ్చే ఎక్స్ట్రా పిండి తీసేసుకొని కొంచెం పలుచగా చేత్తో అట్లనే వేయాలి. ఇప్పుడు అవి పూర్ణం ఉండ్రాలనేది ప్రిపేర్ అయిపోయినట్టే. మిగిలినవి కూడా అదే మారుగా చేసేసుకోవచ్చు. చూడండి, రెండవ ప్రసాదం మోదకలండి. ఇవి ఎటువంటి మోలు లేకుండా చేత్తోనే ఈజీగా ఆ షేప్ వచ్చేటట్టుగా చేసుకోవచ్చు. సేమ్ అంతేనండి, పల్చటగా చేసుకొని వాటిని కొంచెం ఒత్తుకుంటూ పైకి తీసుకోవాలి. అమారుగా కొంచెం చూడండి వీడియోలో చూపించినట్టుగా తీసేసుకొని దాని మీద కొంచెం ఏమన్నా గెర్లట్టుంటే వాటర్తో కొంచెం అట్లా సరిదిద్దినామంటే షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. అట్లా కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇట్లా స్పూన్తో కొంచెం షేప్ అనేది పెట్టాను అనమాట. మిగిలినవన్నీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పూర్ణం కుడుములు అనేది చేసుకుందామండి. అవి ఎలా చేసుకోవాలంటే ఒక కవర్ తీసుకొని కవర్ పైన నెయ్యి రాసేసుకొని మనం చేసుకున్న బాల్ అనేది ఒకటి తీసుకొని దానికి నెయ్యి రాసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న పూర్ణం అనేది ఉంది కదా, దాన్ని కొంచెం కోన్ షేప్లో అట్లా పెట్టి వీడియోలో చూపించినట్టుగా దాన్ని రోల్ అనేది చుట్టేసుకోవాలన్నమాట. చూడండి, అదే మాదిరిగా రోల్ చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని కొంచెం అటుపక్క ఇటుపక్క పిండి అనేది వస్తుంది కదా, దాన్ని కొంచెం తీసేసి ఒకసారి మంచిగా
సరి చేసుకోవాలి. ఆ మాదిరిగా చేసుకున్న తర్వాత మన ఏళ్ళు ఉంటాయి కదండి, ఆ ఏళ్ళు వాటికి అచ్చుపడి అట్లే కూడా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం షేప్ కోసం ఆ మాదిరిగా ప్రెస్ చేసుకొని అది పెట్టుకోవాలన్నమాట. అన్నీ ఇదే మాదిరిగా అవి కూడా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు జిల్లెడకాయలు అనేది ప్రిపరేషన్ చెప్తానండి. అదే కవర్ మీద మనం చేసుకున్న బాల్ అనేది ఒకటి పెట్టుకొని దాన్ని నెమ్మదిగా ఈ మాదిరిగా చపాతీ లాగా ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా ఒత్తేసుకున్న దానిపైన మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం అనేది, అది కొంచెం ఇట్లా ఒక వారకి అనేది పెట్టేసుకొని మనం కజ్జికాయలు అంటారు కదండి, ఆ మాదిరిగా పెట్టేసుకొని దాన్ని ఒత్తేసుకోవాలన్నమాట. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ పెద్దగా వేయడం వల్ల అది కొంచెం హోల్ పడుతుంది కాబట్టి అది మీరు చేయొద్దు. దాన్ని అట్లే కూడా ఉడికించుకోవచ్చు. నేను కొంచెం షేప్ బాగుండని అని చెప్పని స్పూన్తో అయితే ముందు పక్కన ఎక్స్ట్రా పిండి కట్ చేశాను అనమాట. మిగిలినవి ఇదే మాదిరిగా చేసి పెట్టేసుకొని ఇప్పుడు అవి మిగిలినటువన్నీ ఆ మాదిరిగా ఉండ్రాల్లాగా కొంచెం పిండి మిగిలి ఉంటుంది కదా, అవన్నీ ఆ మాదిరిగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని వాటికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ చేసిన మిస్టేక్ ఏమంటే నేను ఆ గుంతల్లోనే నెయ్యి అనేది పూసిన, కాకపోతే ప్లేట్ మొత్తం నెయ్యి అనేది పూసుకోవాలి. అవి పూసేసిన తర్వాత మనం చేసినటువన్నీ వన్ బై వన్ వాటిలోకి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ ఇడ్లీ పాత్ర అండి, అందులోకి నీళ్ళు వేసి కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న ప్లేటు ఒకటొకటి అందులోకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత అనేది పెట్టేసుకొని ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఉడికినాయి చూసిన చూడండి. నేను చేసిన మిస్టేక్ ఇంకొకటి ఏమంటే ఇలా వేడి మీదనే తీసేసినాను అనమాట ప్లేట్లోకి. ఇలా ఉడికించుకున్నాక ఒక 5-10 మినిట్స్ మీరు తీయద్దండి, కానీ నేను వెంటనే తీసేసిన కాబట్టి నాకు ఆడ అన్నీ క్రాక్స్ వచ్చేసినాయి అనమాట. ఇదేనండి నేను చేసిన మిస్టేక్, మీరు చెయ్యొద్దు. ఈ ప్రసాదాలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. బాయ్ అండి.